Nirmala Sitharaman బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన పదిహేను వేల కోట్లు అప్ప లేకపోతే సహాయమా, గ్రాంటా, కేటాయింపా, ఇవన్నీ ప్రశ్నలు అమరావతికి సంబంధించి. పదిహేను వేల కోట్లు ఆంధ్రకు, యాభై తొమ్మిది వేలు బీహార్కు అని హిందూ లాంటి పత్రిక పోటాపోటీగా వార్త ప్రచురించింది పక్క పక్కనే. సో వెంటనే నాలుగో వంతే కదా ఆంధ్రప్రదేశ్కి అని వచ్చింది. కాదు, మేము దీని కింద ఇచ్చాము, దాని కింద ఇచ్చి దీని విలువ ఇంత, ఇదంతా యాభై ఒక్క వేల కోట్లు అవుతుందని కేంద్ర మంత్రి మురుగన్ ప్రత్యేకించి ఒక లెక్క చెప్పారు. అంటే వెనకబడిపోతాం. స్వయంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన నీతి ఆయోగ్ సమావేశానికి వెళ్ళినప్పుడు ఆయనే చెప్పారు, ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారు, మాకు ఎప్పుడో రావాల్సిందే కదా, ఇచ్చారు, ఇవి పాతవే, ఇవి ఇవేమి ఇందులో కొత్త ఏం లేదని. గతంలో కూడా ఏపీ హ్యాపీ అని మిగతా అనుకూల మీడియా హడావుడి చేస్తున్నప్పుడే, అంటే నేను చెప్తుంది రెండు వేల పదహారు నాటి మాట, ఏపీ హ్యాపీ అంటున్నప్పుడే ఏపీ బీపీ రాలేదు, హ్యాపీ ఏం లేదు, మాకేం ఒరగలేదు అని ఆయన చాలా స్పష్టమైన ప్రకటన చేశారు. అప్పుడు ఆయన పార్టీలో ఉన్న కేంద్ర సహాయ మంత్రి ఈయన సుజనా చౌదరి లాంటి వాళ్ళు కూడా బాబు గారు మరీ తొందరపడుతున్నారు, స్వీకరించట్లేదు ఈ పద్ధతిలో వాళ్ళు రియాక్ట్ అయ్యారు ఓపెన్గా. కానీ జరిగింది అది అప్పుడు అప్పుడు ఇప్పుడు ఆయన అలాగే చెప్పాడు. చంద్రబాబు చెప్పడం సంగతి ఎందుకు? ఇంకోటి, బీహార్ యాభై తొమ్మిది వేల కోట్లు ఇచ్చిన తర్వాత కూడా ప్రత్యేక హోదా ఇవ్వకపోయినందుకు నేను ఇంకా అసంతృప్తిగా ఉన్నాను అన్నట్టుగా నితీష్ కుమార్ ప్రవర్తిస్తున్నాడు. ఆయన నీతి ఆయోగ్ కూడా రాలేదు, మరి చంద్రబాబు ఎందుకు ఇంత ఉత్సాహంగా స్పందిస్తున్నారని అది మనం మాట్లాడాం. కానీ ఇప్పుడు చంద్రబాబు సంగతి అలా ఉంచి జీవీఎల్ నరసింహ మాజీ ఎంపీ ఆయన ఆయన ఈరోజు స్పష్టంగా చెప్పారు, ఇది అప్పు, ముప్పై ఏళ్లలో తీర్చాలి. ఈ విషయం కుండ బద్దలు కూడా చెప్పాడు ఆయన, అప్పు తీర్చాల్సిందే అని. అప్పు ఎందుకు, ఏ ఎలా తీర్చాలి, ఎవరు తీరుస్తారనే తర్వాత చూడాలి అని. అంటే ఇప్పటికి కూడా కేంద్రం నేను తీరుస్తానని చెప్పలేదు, జీవీఎల్ కూడా చెప్పలేదు, నిర్మలా సీతారామన్ కూడా చెప్పలేదు. ప్రపంచ బ్యాంక్ దగ్గర అప్పు అరేంజ్ చేసాము, అప్పులంటే తీర్చడం బాధ్యతలే ఉంటాయి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి సరిగ్గా లేదు కాబట్టి మేము ఏదో మాట్లాడాల్సి ఉంటుంది. వీటన్నిటిలో దాటవేత, వీటన్నిటిలో అస్పష్టత, వీటన్నిటిలో దాగుడు మూతలు స్పష్టంగా కనిపించాయి. సో ఇప్పుడు నే జీవీఎల్ నరసింహారావు కూడా చెప్పేశారు. మరి మరీ ఇప్పుడు అత్యుత్సాహంగా వరాల జల్లు అది ఇది పెట్టిన వాళ్ళు కొంచెం వెనక్కి తిరిగి చూసుకోవాలి కదా. కానీ జీవీఎల్ మాట్లాడిన దాన్ని రాష్ట్ర మంత్రి సత్యకుమార్ ఖండిస్తారు. ఏమని? ఆయన ఒక తర్కం ఏమని, అసలు తమ పార్టీ నాయకుడు మాట్లాడిందని మంత్రిగా ఉన్న ఆయన ఖండించడం ఒక విచిత్రం, సాధారణంగా జరగదు. ఇంకెవరన్నా ఇలా చేస్తుంటే విభేదాలు, భగ్గుమన్న విభేదాలు అది ఇది హెడ్డింగ్లు పెట్టేవాళ్ళేమో తెలియదు. ఎనీవే, ఏమంటాడు సత్యకుమార్ అంటే, ఒక రాష్ట్రానికే ఇస్తే చాలా కష్టం కదా, కాబట్టి అప్పు రూపంలో ఏదో దాన్ని అరేంజ్ చేయాల్సి వస్తుంది, అరేంజ్ చేస్తామని చెప్పారు నిర్మల. అదే అయినా కూడా చెప్తున్నారు. దాని తర్వాత ఏం జరుగుతుందని తర్వాత చూడాలంటే సత్యకుమార్ చెప్పింది కూడా ఇంకా ఖండించడం ఎందుకు, అదే కదా జీవీఎల్ చెప్పింది సత్యకుమార్ చెప్పింది తేడా ఏముంది, ఇంకా అలాంటప్పుడు విభేదించడం ఎందుకు?
ఇంకొకటి, కొంతమంది బీజేపీ నాయకులే కొన్ని ఛానళ్ళు కూడా ఆ సత్యకుమార్ ఎప్పుడు సారీ జీవీఎల్ ఎప్పుడు చంద్రబాబుకు వ్యతిరేకమైన, సత్యకుమార్ ఎప్పుడు అనుకూలమా? బీజేపీ వాళ్ళలోనే కొంతమంది అనుకూలంగా కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు. ఏమి రాజకీయం ఇది? ఇంకా దేశం పట్ల కేంద్రం రాష్ట్రాలన్నింటినీ ఒకటిగా చూడటం లాంటివి ఉన్నప్పుడు ఇప్పటి వరకు మేము గుర్తించలేదు ఆంధ్రప్రదేశ్ పట్ల బాధ్యత, ఇప్పుడే గుర్తిస్తున్నాం అన్నట్టుగా మా బాధ్యత ఉంది కాబట్టి మేము చేస్తామని నిర్మలా సీతారామన్ చెప్తే ముప్పై ఏళ్ల తర్వాత కూడా అప్పుగా ఉంటుంది దాన్ని జీవీఎల్ చెప్తుంటే ఇంకా దీంట్లో ముంజేతి కంకణానికి అర్థమైంది కానీ విషయం స్పష్టంగానే కనిపిస్తుంది కదా.